హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది మా ఊరండి, నేను పుట్టిన ఊరు. ఇక్కడ ఈరోజు నేలిమ్మ తల్లి గుడి, నేలిమ్మ తల్లి prathista అంటే విగ్రహ prathista చేశారండి. అక్కడ తీశాను వీడియో. మా విలేజ్ అండి ఇదంతా. అందరూ వెళ్తున్నాము టెంపుల్ దగ్గరికి, అందరూ వెళ్తున్నాము. మా చెల్లి, మా అత్త అంటే కళ్యాణ్ అత్త, మా నాన్న వాళ్ళకి తను చెల్లి అవుతుంది అనమాట. అంటే ఆడపడుచులను అందరిని పిలుచుకుంటారు కదా, అట్లా మేమందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నామండి. అదేనండి టెంపుల్. చాలా మా చిన్నతనంలో అయితే చిన్న ఇల్లు టైప్లో ఉండి లోపల విగ్రహం ఉండేది. ఇప్పుడైతే ఇట్లా గుడిని అయితే ఇట్లా కట్టారు. చాలా పెద్దగా, అసలు చాలా పెద్ద ప్లేస్లో చాలా పెద్ద గుడి కట్టారండి. చూడండి ఎంత బాగుందో. మా వారు, నేను, మా చెల్లి, ఇంకా మా పెదనాన్న వాళ్ళ అమ్మాయి ఇంకో చెల్లి అండి. అగో తనే మా పెద్దమ్మను వాళ్ళ అమ్మాయి అనమాట. వాళ్ళు గుడి చూడండి ఎంత బాగుందో, చాలా బాగా కట్టారు. మా చిన్నతనంలో చిన్న ఇల్లు టైప్లో ఉండేది, లోపల అమ్మవారు విగ్రహం ఉండేది. ఇప్పుడైతే అమ్మవారిని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చాలా క్లౌడ్ ఎక్కువగా ఉంది. అంటే ఊరు వాళ్ళందరూ వాళ్ళ ఆడ ఆడపిల్లల్ని పిలుచుకుంటారు కదండి, ఆడపడుచుల్ని ఆడపిల్లల్ని పిలుచుకొని స్వామివారి దర్శనానికి, అమ్మవారి దర్శనానికి వెళ్తున్నారండి. ఆ రోజు ఒక పండగలాగానే ఉంటుందండి. చాలా చాలా అంటే చుట్టాలతో కలకలలాడుతూ చాలా బాగుంది. ఎట్లయినా పుట్టినూరు కదండి, కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది. చూడండి అందరూ వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు పలకరించుకుంటూ అట్లా ఇట్లా కర్రలు కట్టారు కదండి. ఇంకా కర్రల్లో దూరుకుంటూ వెళ్ళాము మేము. కొబ్బరికాయలు కొడుతున్నాం, ప్లే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అది. మేమందరం కొబ్బరికాయలు కొడుతున్నాము అమ్మవారికి పసుపు కుంకుమ. అంటే బయట విగ్రహ prathista రోజు పూజలు చేస్తారు కదా, అట్లా బయట అట్లా పెట్టేసి పూజ చేస్తున్నారు. తనేనండి మా నాన్న వాళ్ళ చెల్లి, తను మాకు కళ్యాణత్త అవుతుంది. ఏ శుభకార్యం జరిగినా మహిళల్లో ఎక్కడ ఏ శుభకార్యం జరిగినా తనే ఆడపడుచుగా మహిళల్లో అందరికీ వస్తుందండి. తను మా పెద్దమ్మ, మా చెల్లి తను పక్కన, మా అత్త పక్కన మా చెల్లి, ఇటు పక్క మా పెద్దమ్మ.
చాలా హ్యాపీ అండి ఇట్లా అందరం కలిసి ఇట్లా టెంపుల్కి వెళ్ళి. ఎట్లయినా పుట్టింటి వాళ్ళ నుంచి కబురు వస్తుంది అంటే మనం వెయిట్ చేస్తూ ఉంటాం కదా, ఆడపిల్లలం కదా. చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళాము. చాలా బాగుందండి టెంపుల్ కూడా, చాలా అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అక్కడ పోతురాజు శిల కొంచెం ముందుకెళ్తే కనుక సింహవాహనంతో సింహం సింహాన్ని అరేంజ్ చేశారండి. వీళ్ళందరూ పూజారులు, యజ్ఞం చేసిన పూజారులు అండి వీళ్ళంతా. అట్లా యాగం చేశారు కదా, అంటే ఎట్లా గ్రామ దేవత నేలిమ్మ తల్లి అంటే విగ్రహ అంటే గ్రామ దేవత అంటే విగ్రహ prathista అంటే చాలా యాగాలు చేయాల్సి ఉంటుంది కదండి. ఇట్లా చాలా క్లౌడ్ చాలా ఉంది. అమ్మవారి దర్శనం కోసం చూస్తున్నారు. అమ్మవారి అంటే విగ్రహ prathista అయిపోయినాక వెళ్ళామండి మేము. అమ్మవారిని అలంకరిస్తున్నారు. అమ్మవారి అలంకరణ అయిపోయినాక డోర్ ఓపెన్ చేయడం చేస్తారు కదా, అందరూ వెయిట్ చేస్తున్నారు అమ్మవారి దర్శనం కోసం. అమ్మవారి దర్శనానికి అయితే ఎలా చేస్తారు. అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ హోమం ఉంది కదండి, ఆ యజ్ఞం చేశారు కదా, ఆ యజ్ఞం యజ్ఞం దగ్గరికి వెళ్ళామండి. అక్కడ త్రీ టైమ్స్ అట్లా తిరిగేసాము. ఇక్కడ నవధాన్యాలు, ఆవు నెయ్యి అట్లా వడ్డించుకున్నామండి మేమందరం. ఇట్లా యజ్ఞం చేశారు. ఫోర్ సైడ్స్ నవధాన్యాలతో పూజ చేశారు. త్రీ సైడ్స్ ఇట్లా యజ్ఞం అయితే చేశారండి. ఇక్కడ అయితే భోజన భోజన కార్యక్రమాలన్నీ ఇక్కడ పెట్టారండి. భోజన కార్యక్రమాలు ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ మేము భోజనం చేసాము అందరం. అమ్మవారి లోపల అమ్మవారి విగ్రహాన్ని అంటే లోపల స్క్రీన్ మాత్రం లైవ్లో పెట్టారండి. ఇట్లా ఫుల్ క్లౌడ్ అండి అసలు ఆ దర్శనానికి. ఇంకా విడిగా అయినా దర్శించుకోవచ్చు కదా, ఆ రోజు స్పెషల్ కాబట్టి ప్రతి ఒక్కరు ఆడపడుచులు అందరూ వచ్చి ఉంటారు కదా, ప్రతి ఒక్కరు ఉంటారు కదా. ఫుల్ క్లౌడ్గా ఉంది అమ్మవారి దర్శనానికి. దర్శనం చేసుకున్నట్టయితే ఇంటికి బయలుదేరామండి. ఇంటికి బయలుదేరాం. మా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇవి అయితే పచ్చని పొలాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా గ్రీన్గా చాలా బాగున్నాయి. నెక్స్ట్ పార్ట్తో మీ ముందుకు వస్తానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. సెకండ్ పార్ట్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి.